స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఇచ్చిన రాష్ట్ర బీసీ బంద్ను విజయవంతం చేయాలని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు గుండవేన స్వామి ప్రజలకు పిలుపునిచ్చారు. తీన్మార్ మల్లన్న పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా జిల్లాలో బీసీ సంఘాలు, మేధావులు, వ్యాపార వాణిజ్య సంస్థలు, కార్మిక సంఘాలు, కర్షక విద్యార్థినులు, ఉద్యోగ సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రేపు జరగబోయే బీసీ బంద్ పిలుపుకు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్ రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి బంద్ పిలుపు ఇచ్చిన సందర్భంలో ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్, trs, సిపిఐ, సిపిఎం కూడా ఈ బంద్కు సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని ప్రకటించడం జరిగింది. విషయం ఏంటంటే, ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అసెంబ్లీలో, పార్లమెంట్లో తేల్చుకోవాల్సిన బిల్లును కోర్టుల రూపకంగా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు తీసుకుపోయి హైకోర్టులో కొట్టేయబడ్డది. దాన్ని సుప్రీంకోర్టులో వేసి అక్కడ కూడా బోల్తాపడ్డది రాష్ట్ర ప్రభుత్వం. వీళ్ళంతా దొంగ హామీలు ఇచ్చుకుంటా అది కాదని ముందు రేవంత్ రెడ్డి తెలుసు, అక్కడ ఉన్న కేంద్రంలో ఉన్న మంత్రులకు తెలుసు, మన మోడీ గారికి తెలుసు, ఇక్కడ ఉన్న ktr తెలుసు, అందరు నాయకులకు తెలుసు ఇది కాదని చెప్పి ఫస్ట్ నుంచి వెళ్ళి తీన్మార్ మల్లన్న గారు చెప్తూనే ఉన్నాడు. ఇది దొంగ హామీ ఇస్తాడు, మోసపూరితమైన హామీ ఇస్తాడు, దీనికి ఒక పటుత్వం లేదు, ఇది ఊతే కొట్టుకపోయే జీవో పట్టుకొస్తాడు, దీన్ని 9th షెడ్యూల్లో చేర్చమని చెప్పి ఫస్ట్ నుంచి వెళ్ళి మల్లన్న గారు చెప్తూనే ఉన్నారు. ఇంటలెక్చువల్ వాళ్ళ ఏమైతే వాళ్ళ సూచనలు ఉన్నాయో వాళ్ళ సూచనల మేరకు మల్లన్న గారు ప్రతే పదే ప్రభుత్వ దృష్టి కావచ్చు, ఈ అందరూ రాజకీయ నాయకుల దృష్టికి తీసుకెళ్తూనే ఉన్నారు. అయినా కానీ ఎక్కడ కూడా మల్లన్న గారిని పట్టించుకోకుండా ముందుకు పోయి బోల్తాపడ్డారు. ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఈ మూడు ప్రధాన పార్టీలు బంద్కు మద్దతు ఇస్తాయి. మరి ఈ సమస్య ఎవరిది? సమస్య బీసీలది. దీన్ని తేల్చవలసింది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఇవే దొంగే దొంగ అన్న చందంగా చుట్టూ బ్రాహ్మణులే ఉన్నాయి, కోమటిళ్ళే ఉన్నాయి, కోడి పుంజు చేయడం ఏందన్న చందంగా వీళ్ళు మేము అంటే మేము మద్దతు ఇస్తామని బీసీల ఓట్ల కోసం అందరూ మీరు ముందుకొస్తారు. కానీ మీ కుట్రలు పసిగట్టలేనంతగా మేము లేము. మేము బీసీల కోసం ఒక అడుగు ముందుకేసి మేము 14 తారీఖు బంద్ పిలిపిస్తే ఏ ఒక్క పార్టీ మద్దతు ఇవ్వకున్నా కానీ మేము సంపూర్ణంగా మద్దతు ఇచ్చి.